Naa T V, ఇది నాలో మార్పు తెచ్చే టీవీ.
అందరికీ నమస్కారం. క్వాంటం థెరపీ, ఈ క్వాంటం థెరపీలో ఒక అధునాతన వైద్యం ఇది. ఈ క్వాంటం థెరపీలో కంటికి కనిపించని శక్తి పనిచేస్తుంది. ఈ క్వాంటం థెరపీలో ఎలక్ట్రికల్ ఎలక్ట్రోమ్యాగ్నెటిక్ ఎనర్జీ బాగా పనిచేస్తుంది. ఇది ఒక శక్తిని విడుదల చేసి ఆ శక్తి ద్వారా అన్ని రకాల జబ్బులు, మానసిక సమస్యలు, మానసిక జబ్బులు, అన్ని రకాల భయాలు కూడా వాటి మూలంలోకి వెళ్ళి సమతుల్యతను గావించబడతాయి. ఇది మనం చేసేటప్పుడు ఒక వైబ్రేషన్ లోపల ఒక కదలిక అనేది వస్తుంది. ఆ ఏదైతే జబ్బు ఉందో, ఏదైతే మానసిక సమస్య ఉందో ఆ వైబ్రేషన్ ద్వారా మనము చేయించుకునే వ్యక్తి ఒక అనుభూతి పొందవచ్చును. భయాలు క్వాంటం థెరపీలో ఏ విధంగా మనము సమతుల్యం చేయవచ్చు అనేది, ఎన్ని రకాల భయాలు ఉంటాయనేది మనం ఇప్పుడు గమనిద్దాం. ఎన్నో రకాలుగా ఒక వ్యక్తికి భయాలు వ్యక్తమవుతూ ఉంటాయి. అనగా మనల్ని వేధించే అనేక భయాలు ఉన్నాయి. ఒక నిర్దిష్టమైన భయం లేదా ఫోబియో మన మీద పట్టుతో ఉన్నప్పుడు, అంటే మనలో అంతర్గతంగా ఉన్నప్పుడు కొన్నిసార్లు స్పృహలో, కొన్నిసార్లు స్పృహ లేకుండా కూడా సహజమైన లేదా ఉపచేతనలో, అంటే లోపల ఉపచేతనలో ఉన్నప్పుడు లోపలి దాగి ఉన్న భయాన్ని పోగొట్టడం అంత సులభం కాదు. కానీ మొదటనే మనం కనుగొని ఒక మూడు సెషన్లు క్వాంటం థెరపీలో చేపించుకున్నచో ఆ భయాలను, వాటి మూలాలను తొలగించడానికి అవకాశం కలదు. ఈ క్వాంటం అడ్వాన్స్ థెరపీలో మనం లోపల భయాలతో కూడిన ఒత్తిడి వల్ల మన రోజువారీ పనిలో, అంటే మనం రోజువారీ గవర్నమెంట్ ఆఫీసుల్లో కానీ పక్కన కానీ ఎక్కడైనా డ్యూటీలు చేసేటప్పుడు ఆ డ్యూటీలలో ఆ భయం ఉన్నప్పుడు మనం ఆ పనిలో రాణించలేము, పరిపూర్ణత అనేది లభించదు. మరియు ఆ భయాల ఒత్తిడి కారణంగా అనారోగ్యంలో, ఆరోగ్యంలో అసమతుల్యం ఏర్పడుతుంది. గుండె కొట్టుకునే తీరు కూడా మారడం జరుగుతుంది ఆ భయం వల్ల. డబ్ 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 అని ఆ సౌండ్ అనేది ఆటోమేటిక్గా మనకు వినిపిస్తున్నట్టుగా ఉంటుంది. మనకేదో ఒక రకమైన భీతి అనేది లోపల కలుగుతుంది అనమాట. అంటే గుండె కొట్టుకునే దాంట్లో ఆ అసమతుల్యత అనేది ఏర్పడుతుంది. ఆ భయం ఉన్నప్పుడు రక్తంలో పనితీరు మార్పు చెందుతుంది, అందుకని బీపీలు పెరగడము అట్లా కూడా జరుగుతుంది. తర్వాత నరాలలో అసమతుల్యత, ఆ భయం ఉన్నప్పుడు నరాలు కొట్టుకున్నట్లు డాక్టర్ దగ్గర పోయినప్పుడు ఇలా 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 అన్నట్లుగా అనిపిస్తుంది, ఆ భయంతో కూడా చెప్తూ ఉంటారు న్యూరో డాక్టర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు. కాబట్టి ఆరోగ్యం ఆరోగ్యంలో సమతుల్యను ఉంచడానికి మరియు జీవితంలో మన అత్యుత్తమ పనితీరు కనపరచడానికి, అంటే ఆ పనిలో పరిపూర్ణత సాధించడానికి అనుకున్నవి అంటే వాంఛనీయ స్థితి, అంటే మన కోరికలు మనం ఏదైతే అనుకుంటామో అవన్నీ ఆ స్థితిని ఆ పనితీరును మెరుగుపరచడానికి, అవి కలిగి ఉండటానికి, మన భయాలను ఎదుర్కొనడానికి క్వాంటమ్ హీలింగ్ అనేది ఉపయోగించవచ్చు. ఆ భయాలు మన ఉపచేతనలో అంటే లోపల మనకు తెలియకుండానే లోపల మునిగిపోయే మార్గాన్ని, ఆ లోపల ఆ దాగి ఉన్న మార్గాన్ని కలిగి అవి లోపల ఉంటాయన్నమాట. మనకు అంతర్గతంగా కనిపించకుండా భయాలు, ఒక భయం ఉందంటే అది మనం ఆటోమేటిక్గా భయం అనేది వ్యక్తమవుతూ ఉంటుంది. అప్పుడు ఆ భావోద్వేగాలు అంటే మానసిక ఒత్తిడులు ఒక ఛార్జ్తో, అంటే లోపల మనం ఆలోచన చేస్తూ ఉంటే ఆ భయానికి ఛార్జ్ అవుతుంది. సెల్ ఫోన్కి ఏ విధంగా అయితే మనం బ్యాటరీ రీఛార్జ్ చేస్తామో లోపల ఆ భయాలు కూడా ఛార్జ్ అవుతాయి అన్నమాట. అంటే పదే పదే ఆలోచించడం ద్వారా అవి లోపలి నమూనాలుగాలు మారి నమూనాలుగా మారి ముద్రలుగా మనకు అప్పుడప్పుడు మనకు ఒత్తిడి రూపంలో వ్యక్తం అవుతాయి, ఒత్తిడి రూపంలో బయటికి వస్తాయన్నమాట. అప్పుడు జీవిత పోరాటంలో మన సామర్థ్యాన్ని దెబ్బతీసి పిరికితనము, నీరసము, ఏమీ చేయలేనన్న నిస్పృహ, ఏమీ చేతగాదన్న నిస్పృహ, ఇలాంటివన్నీ జీవితంలో అన్నీ కోల్పోయామని ఆ ఒత్తిడితో ఆ భయంతో కష్టంగా జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాం అన్నమాట వాటిని. ఇలాంటి భయాలు ఇంకా ఎన్నో ఉన్నాయి, చాలా చాలా రకరకాలుగా మనం వ్యక్తమవుతూ ఉంటాయి. మన నిత్య జీవితంలో ఎదుర్కొనేవి చాలా ఉన్నాయి. వాటిలో కొన్ని పరిశీలిద్దాం మనం. సాహిత్యంపై భయం. సాహిత్యం కాకుండా ముందుగా మనం ఏమనుకుంటామంటే సన్ని సాన్నిహిత్యం అంటే స్నేహపూర్వక భావంపై భయం. వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, నాతో పక్క వా ఇంటి వాళ్ళు మాట్లాడుకుంటే ఏం జరుగుతుందో, ఏదన్నా తప్పు చేసినా చెప్పకుండా ఉండడము, కొన్ని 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 ఆ ఫోబియా అనేది ఆటోమేటిక్గా బయటకు వస్తుందన్నమాట. అంటే స్నేహితులలో కూడా స్నేహితులు ఇద్దరి మధ్య స్నేహితుల వల్ల సత్సంబంధాలు మెరుగవుతాయా లేదా అన్న భయము, తర్వాత తోటివారు మన స్నేహితులు, తర్వాత బంధుత్వము, ఇలాంటివన్నీ ఏదన్నా జరిగినప్పుడు ఆ భయం ఎంత ఉంటుందంటే వాళ్ళు మనతో పలకరేమో అన్న భీతి అనేది కలుగుతుంది. ఇంకొక విషయం, ఇంకొక రెండోది ఆలోచన చేద్దామంటే పేదరికంపం భయం. ఎప్పుడు పేదరికంలో మునిగిపోవాల్సిందని, నేనేం సంపాదించుకోలేను, నేను ఏది చేసినా నాకు వ్యక్తం కావటం లేదు, దాన్ని ఏ విధంగా మెరుగుపరుచుకోవాలని ఆలోచన చేస్తూ ఉంటాము. ఆ పేదరికం నుంచి బయటికి రావాలని ఏంటి అనేది ఇంకొక భయం అనమాట. తర్వాత ఇతరుల విమర్శలపై మరియు తీర్పులపై భయం.
ఇతరులు నేను నేనేమన్నా పని చేస్తే వాళ్ళు ఏమైనా విమర్శిస్తారేమో, తర్వాత నేను ఈ పని చేయడానికి అతను ఏమంటాడో, తల్లి కానీ తండ్రి కానీ భార్య కానీ భర్త కానీ కుటుంబ వ్యవహారాల్లో ఇటువంటి భయాలన్నీ ఉంటాయి. తర్వాత ఇంకొక భయం ఏంటంటే వృద్ధాప్య భయం అనమాట. పూర్తిగా వయసు అయిపోయినాక కూర్చోలేము, నడవలేము, నాకు తోడెవరు ఉంటారు, నా కొడుకు ఉంటాడా, కొడుకులు చూస్తే కొంతమంది ఫారెన్లో ఉంటారు, నాకు సరిగా భోజనం పెడతారా, నా నాకు ఏదైనా హెల్త్ ఇష్యూలు ఉంటే చూపిస్తారా, ఇటువంటి వృద్ధాప్యంలో చాలా వరకు భయం ఉంటుందన్నమాట. అంటే ఆ ముసలితనంపై భయం, నాకు వయసు వస్తుందని కొంతమంది ఇంకా భయపడుతుంటారు, నాకు ముడతలు పడుతున్నా, నా వయసు అయిపోయింది అని ఆ విధమైన భయం ఉంటుంది. తర్వాత అనారోగ్యంపై భయం. ప్రతి విషయంలో కూడా ఒకరిని మనం గమనిస్తే వాళ్ళకి అనారోగ్యం ఉంది, నాకేమన్నా లోపల ఉందేమో అన్న ఒక ఫోబియా ఉంటుంది, అది కూడా ఒక రకమైన భయం. తర్వాత అందరిలో ఉండేది ఏంటంటే మరణంపై భయం. పక్కన ఇంటి వాళ్ళు పక్కన మరణించినా కానీ, మన ఇంట్లో వాళ్ళు మన తాత లేకుంటే తల్లి తండ్రి ఎవరైనా ఇంట్లో వాళ్ళు మరణిస్తూ ఉంటే ఆ భయం అనేది పోదనమాట. ఆ దాన్ని డెప్త్గా లోపలికి తీసుకుంటాం, లోపల అంతర్లీనంగా దాగి ఉంటుంది, ఆ భయం కూడా ఉంటుంది. ప్రతి ఒక్క వ్యక్తికి మరణం అంటే భయం. దాన్ని కూడా ఈ అడ్వాన్స్ క్వాంటమ్ థెరపీలో బ్యాలెన్స్ చేయవచ్చు. నా స్వేచ్ఛ పోతుందోమన్న భయం. అంటే ఒక ఒక అమ్మాయిని తీసుకున్నాం, పెళ్ళయ్యే టయానికి అత్తగారింటికి పోవాలా, నా స్వేచ్ఛలో ఏమన్నా మార్పు వస్తుందేమో, మా అత్తగారు నన్ను అడ్డుకుంటారేమో, నేనేమి ఈమెనా బా దుస్తులు ధరించకుంటే నా భర్త ఏమన్నా అంటాడేమో, ఇటువంటి స్వేచ్ఛ పోతుందేమో, స్వే నా స్వేచ్ఛ కోల్పోతామోనన్న భయం అనమాట. ఆ భయం లోపల దా ఉండుంటుంది, లోపల వాళ్ళు బయటికి చెప్పుకోలేరు అనమాట. తర్వాత వదిలేస్తారేమోనన్న భయం. అంటే ఒక చిన్న పిల్లవాడు చిన్న పిల్లవాడిని ఒక ఎక్కడికన్నా మార్కెట్కి కానీ ఏడన్నా తిరణాలకు కానీ పోతున్నప్పుడు తల్లి ఉన్నటువంటి వదిలేస్తూ ఉంటుంది చూడు, అటువంటి భయాలు అనమాట. అంటే నన్ను ఇప్పుడు ఒక కుటుంబ వ్యవస్థలో అందరూ కలిసి ఉంటారు, ఉన్నట్లుండి విడిపోతారనమాట. ఆ సంపాదన ఏదైతే ఉందో దాన్ని పంచుకొని విడిపోతూ ఉంటారు. అప్పుడు వాళ్ళు వదిలేస్తున్నారు, నాకేమవుతుందో అని అన్న భయం అనమాట. అంటే వదలడానికి కూడా భయం అనమాట, విడిచిపెట్టడంపై భయము. తర్వాత పిల్లలు స్కూల్కు పోయేటప్పుడు తల్లికి ఎట్లా భయం ఉంటుందో, ఏమవుతుందో ఏమవుతుందన్న భయము. ఇటువంటి భయాలు, అత్తగారింటికి పోతే ఏమవుతుందన్న భయము, తర్వాత ఇతరుల ప్రేమను కోల్పోతామోనన్న భయం కూడా ఉంటుంది. తర్వాత భవిష్యత్తుపై భయం, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్. ఇంటర్ చదివి ఉంటాడు, ఖాళీగా ఉంటారు, లేదంటే డిగ్రీ చదివి ఉంటారు, ఖాళీగా ఉంటారు, జాబ్ రాదు, నేను ఎట్లా బ్రతకాలా, నా ఇంట్లో కుటుంబాన్ని ఎట్లా పోషించాలా, పిల్లల్ని ఎట్లా చదివించాలా, ఇటువంటి ఫోబియా లోపల వచ్చేసి సంపాదననేమో కొద్దిగా ఉంటుంది, దాని ఖర్చులకు సరిపోనా ఉండదు. అప్పుడు చాలా వరకు ఆ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ చాలా మందిలో ఉంటుంది. తర్వాత సంపాదించుకున్నా కానీ కోట్లు కోట్లు సంపాదించుకున్నా అది నష్టపోతామనన్న భయం ఉంటుంది. తర్వాత కొంతమంది రాత్రి ఒంటరిగా పడుకోవాలంటే భయం ఉంటుంది. తర్వాత ఒంటరితనంపై భయం, ఎప్పుడు నేను ఒంటరినే, నాకు ఎవరైనా ఎప్పుడు తోడుంటే బాగుంటుంది అన్న ఫీలింగ్ కూడా చాలా ఉంటుంది, చాలా వరకు ఉంటుంది. తర్వాత అన్యాయంపై భయం, ఏమైనా నాకు న్యాయం జరుగుతుందా, ఎవరికాడికన్నా పోతే నేను ఈ తప్పు చేసిన, ఇది ఇది లేదు, నేను ఈ ధర్మబద్ధంగా ఉన్నాను, అది అనవసరంగా నా మీద ఇటువంటి అభాండాలు వేశారు, నేను ఎట్లా దాన్ని ఎదుర్కోవాలా, ఇటువంటి భయాలు లోపల చాలా వరకు ఉంటాయి. తర్వాత ఒక ఒక ఇద్దరు స్నేహితులు కలిసి ఇంకొకరు ఎవరన్నా కానీ ఒక బిజినెస్ పెడతారు, ఆ బిజినెస్లో డబ్బు పోతుందేమన్న భయం, పెట్టుబడి పెట్టాలన్న భయం, అప్పు అప్పు అయినప్పుడు అప్పు వాడు తీర్చుకుంటాడన్న భయం, అప్పు తీసుకున్నాడు నేను ఎప్పుడు తీర్చాలన్న భయం. అంటే జీవితంలో భయం అనేది ఒక భాగంగా ఉంటుంది ప్రతి ఒక్కరిలో. ఆ భయం వల్ల మానసిక ఒత్తిడి ఏర్పడి ఆ అతని అనారోగ్య సమస్యకు దోహదపడుతూ ఉంటాయి. ఆ అనారోగ్య సమస్య తీవ్రతరం అవుతూ ఉంటాయి, ఒత్తిడి ఏర్పడుతుంది. బీపీలు షుగర్ రావడానికి కారణం ఈ ఫోబియా, ఈ భయం వల్లనే. ఈ భయాలను అడ్వాన్స్ థెరపీలో నేను చెప్పిన భయాలు ఎవరికైనా ఉన్నివ్వండి, ప్రతి ఒక్కరిలో మనం అప్పుడప్పుడు గమనిస్తూ ఉంటాం. ఈ భయాలను బ్యాలెన్స్ చేసుకోవాలంటే ఒకటే ఒక చిన్న ఉపాయం ఏంటంటే క్వాంటమ్ అడ్వాన్స్ థెరపీ. ఈ క్వాంటమ్ అడ్వాన్స్ థెరపీ చేసుకోవడం ద్వారా ఇటువంటి ఏమున్నా కూడా మనం ఆ భయాలను బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఆ భయాలను ఎప్పుడైతే మనం బ్యాలెన్స్ చేసుకుంటామో అప్పుడు మంచి నిద్ర పడుతుంది. మంచి నిద్ర పట్టినప్పుడు రోగనిరోధక శక్తి పెరుగుతుంది. భయం వల్ల మనం ఏ పని మనము చేయడానికి వీలుండదు. ఎక్కడికి పోయినా కానీ ఆ భీతి అనేది ఉంటుంది. ఒంటరిగా కూర్చోలేడు, గుండె కొట్టుకునే వేగం పెరిగిపోతుంది, సరిగ్గా నిద్ర పట్టదు. సరిగ్గా నిద్ర పట్టనప్పుడు ఆటోమేటిక్గా ఆ సమస్యలు అనేది లోపల ఉత్పన్నం అవుతాయి. ఒకటొకటి పెరిగిపోవడమే కానీ తగ్గేదైతే ఏమి ఉండదు. కాబట్టి ఇటువంటివన్నీ మనం తగ్గించుకోవాలంటే క్వాంటమ్ అడ్వాన్స్ థెరపీలో మనము మూడు సెషన్లు తీసుకుంటే వాటినన్నీ బ్యాలెన్స్ చేయవచ్చు, సమతుల్యత చేయవచ్చును. ఓకే, అందరికీ ధన్యవాదాలు.